నిర్మల్ జిల్లా పర్యటనలో భాగంగా ఆర్జీయూకేటీ బాసరను విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి రిటైర్డ్ ఐఏఎస్ సందర్శించారు. క్యాంపస్కు చేరుకున్న విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళికి vice chancellor professor A Govardhan స్వాగతం పలికారు. తదనంతరం కాన్ఫరెన్స్ హాల్ నందు విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వీసీ ప్రొఫెసర్ గోవర్ధన్ విశ్వవిద్యాలయంలో నిర్వహిస్తున్న కోర్సులు, భోజనశాల, వసతి గృహాలు నిర్వహణ, విద్యార్థులకు అందిస్తున్న సేవలు, విద్యార్థుల సంక్షేమం కోసం తీసుకుంటున్న చర్యలు తదితర అంశాలను వివరించారు. విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి మాట్లాడుతూ ఆర్జీయూకేటీ బాసరను ఉత్తమ విద్య అందించే సంస్థగా ఉండేందుకు ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. ఉత్తమ సంస్థగా ఎదిగేందుకు అవసరమైన చర్యలను చేపట్టేందుకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ గోవర్ధన్ విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళికి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఐఐఎఫ్టి మాజీ డైరెక్టర్ ప్రొఫెసర్ మురళీదర్శన్, ఏవో రణధీర సాగి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Just we have the
ఆ ఫ్లోలో వెళ్ళిపోతాం కదా.
అప్పుడు వెళ్ళిపోతాం. We cannot expect కదా అక్కడ వాటర్ ఉంటుందని.
అప్పటి నుంచి ఇది.